ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మనలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలనే కోరిక ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరూ దీవించబడాలనే ఆశ ఉంటుంది, వర్ధిల్లాలనేటువంటి ఆశ ఉంటుంది. ఏమండి, అభివృద్ధి పొందాలి అనేటువంటి తపన ఉంటుంది. అయితే మనం ఎప్పుడు అభివృద్ధి పొందుతాం? ఎప్పుడు దేవుని దగ్గర నుంచి మనం ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటాం? ఎప్పుడు మన జీవితాల్లో దేవుని కార్యాలు జరుగుతాయి? ఇది ఒక ప్రశ్న. దీనికి బైబిల్లో ప్రభు మనకి కొన్ని విషయాలు చెప్పారు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32, 33 వాక్యాలు మీరు చదివితే, నీతిమంతుని నివాస స్థలము ఆశీర్వదించబడుతుంది అని రాశారు. నీతిమంతుని నివాస స్థలం మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది. అంటే మన నివాస స్థలం నీతిగా ఉండాలి. మనం ఉండే గృహాల్లో నీతి ఉండాలి. నీతి ఇది లోకానికి అర్థం కాదు. నీతి, యథార్థత, పరిశుద్ధత, పవిత్రత ఇది లోకానికి అర్థమయ్యే పదాలు కాదు. ఒకప్పుడు మనం నీతి లేని ప్రజలం, యథార్థత లేని జనాంగం. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనలను ఉచితముగా నీతిమంతులను చేశాడు. నీతి అని అంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఆ నమ్మటం అనేది మనకి నీతి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, ఆ నమ్మటం నీతి. ఈ చిన్న వాక్యాన్ని వింటున్న మనం ఆలోచిద్దాం. మనం ప్రభువుని నమ్మామా?
మనము క్రీస్తుని నమ్మామా? నమ్మిన మనం అమ్మామా? ఈ రోజుల్లో చాలామంది ప్రభువుని నమ్ముతున్నారు, ఆ తర్వాత అమ్ముతున్నారు. బైబిల్ అలా చెప్పట్లేదు. సామెతలు 3:32లో మనము నీతిమంతులమైతే మన నివాస స్థలాలు ఆశీర్వదించబడతాయి. ప్రభువుని నమ్మావా? ప్రభు మీద మనకు నమ్మకం కుదిరిందా? అలా నమ్మగలిగినప్పుడు మనకు ఆశీర్వాదం వస్తుంది. రెండవది, మనం ఎప్పుడు ఆశీర్వదించబడతాం? కీర్తన 3వ కీర్తన చివరి వాక్యాన్ని మీరు చదవండి. ఆయన ప్రజల మీదకి ఆయన ఆశీర్వాదం వస్తుంది. నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక అన్నాడు. రెండవది, మనం దేవుని ప్రజలం అవ్వాలి, మనము దేవుని సొత్తు అవ్వాలి, మనము దేవుని జనాంగం అవ్వాలి. ఈ వాక్యాన్ని వింటున్న మనం దేవుని ప్రజలమేనా? మనం దేవుని ప్రజలుగా జీవిస్తున్నామా? దేవుని ప్రజలంగా మార్చబడ్డామా? 100వ కీర్తన 3వ వాక్యాన్ని మీరు చదవండి. మనం ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం. ఒకప్పుడు మనం దేవుని ప్రజలం కాదు, ఒకప్పుడు దేవుని సొత్తు కాదు, ఒకప్పుడు మనం దేవుని ప్రజలంగా జీవించలేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని ప్రజలమయ్యాం, మనము దేవుని సొత్తు అయ్యాం. నువ్వు దేవుని ప్రజగా మార్చబడితేనే గాని, నువ్వు దేవుని సొత్తు అయితేనే గాని నీకు దేవుని ఆశీర్వాదం రాదు. నీ ప్రజల మీదికి అనే వాక్యాన్ని చాలా ప్రాముఖ్యం. మనం దేవుని ప్రజగా మార్చబడ్డావా? దేవుని ప్రజల లక్షణాలు వేరు, దయ్యపు ప్రజల లక్షణాలు వేరు. మనం దేవుని ప్రజలు అయినప్పుడే దేవుని ఆశీర్వాదాన్ని మనం సంపాదిస్తాం. అసలు ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వదించబడటం అంటే ఏంటి? మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, 40, 41, 42 వాక్యాలు. భూలోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అన్నాడు. అసలు ఆశీర్వాదము అంటే ఏంటి?
దీవించబడటం అంటే ఏంటి? మీరు ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 19వ వాక్యాన్ని మీరు చదవండి. ఒకనికి దేవుడు ధనధాన్యములు సమృద్ధిగా ఇచ్చి ఆ దాని యందు తన భాగమును అనుభవించటం ఆశీర్వాదం. దేవుడు మనకి ధనము ధాన్యము సమృద్ధిగా ఇచ్చాడు. అయితే దానిలో మన భాగాన్ని అనుభవించటం అనేదే ఆశీర్వాదం. చాలామందికి అన్నీ ఉంటాయి, కానీ అనుభవించే అవకాశం ఉండదు. అన్నీ ఉంటాయి కానీ అనుభవించరు. నీ భాగాన్ని నువ్వు అనుభవించటం, నా భాగాన్ని నేను అనుభవించటం దేవుడిచ్చిన ఆశీర్వాదం.